నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పైవ డివిజన్ మాజీ కార్పొరేటర్ తురక అనిత మరియు వారి భర్త తురక సూరి ఆధ్వర్యంలో ఈ రోజు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ర్యాలీగా విచ్చేసి రూరల్ కార్యాలయానికి విచ్చేసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి పనులకు గమనించి ఇంకా చాలా మంది టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజు వైసీపీ మాజీ కార్పొరేటర్ తురక అనిత, వారి భర్త తురక సూరి కార్యకర్తలతో విచ్చేసి పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది.
చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉన్నాయి. ఆయన్ని చూసి మేము కూడా తెలుగుదేశం పార్టీలో మేము కూడా ఒక నెంబర్ కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్ మాజీ కార్పొరేటర్ తురక అనిత వారి భర్త తురక సూరి ఆధ్వర్యంలో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా, భారీ ప్రదర్శనగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేళ్లు చేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అనేక మంది ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. తురకా సూర్యని, తురక అనితని, వారి వెంట వచ్చిన వందలాది మంది వారి స్నేహితుల్ని, వారి శ్రేయోభిలాషుల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క విషయంలో అటు డివిజన్ అధ్యక్షులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చొరవ చూపారు. తురక సూరి, తురక అనిత వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం కోరుకునేది ఎక్కడికక్కడ స్థానిక నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా అని కోరుకుంటారు. ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా సమన్వయాన్ని కూడా పాటిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, స్థానిక ఎమ్మెల్యేగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తురకా సూరి, వారి సతీమణి తురక అనిత, వారి మిత్ర బృందం వందలాదిగా విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.